హౌసింగ్ లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ జిల్లాలో నాలుగు వేల పైచిలుకు ఇండ్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో మూడు వేల ఎనిమిది వందలు గ్రౌండింగ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎస్సీలు పదిహేడు శాతం అంటే వెయ్యికి సుమారు పదిహేడు శాతాన్ని ఇవ్వాలి. అంటే ఒక వెయ్యికి పదిహేడు వందలు ఇవ్వాలి. పదిహేడు అంటే నాలుగు నాలుగు ఆరు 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 వందల ఎనభై ఇండ్లు వాళ్ళకే ఇవ్వాల్సి ఉంటుంది. పదిహేడు వందలు అంటే ఆరు వేలు, నాలుగు వేల అంటే వెయ్యికి నూట డెబ్బై ఇల్లు, నూట డెబ్బై అంటే ఆరు వందల డెబ్బై ఇల్లు ఇవ్వాలి. అట్లా దాంట్లో కూడా ఇంతవరకు గ్రౌండింగ్ చేయలేదు. అది వెంటనే వాళ్ళను వాళ్ళకు పిలిచి వాళ్ళు ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలకు వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని కూడా మనం హౌసింగ్ డిపార్ట్మెంట్కు ఆదేశించడమైంది. మనకు పదిహేను రోజుల్లో కూడా ఈ జిల్లాలో ఎన్ని డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్స్ ఫిఫ్టీన్ డేస్ లోపల మనకు ఒక రిపోర్ట్ రాబోతుంది. బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఇట్లా ఉన్నట్లయితే కలెక్టర్ గారు తప్పనిసరిగా నేను అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నేను సాక్ష్యం తీసుకొని తప్పనిసరి చేస్తానని వారు మనకు టైం కూడా కొంత టైం బౌండ్ ప్రోగ్రామ్ మేము మనం అడిగినా మేము దానికి కూడా వారు అంగీకరించారు. వారు కొంత అరే ఎస్సీల పట్ల ఎస్టీల పట్ల ఒక అవగాహనతో పనిచేయాలి. మనం మన యొక్క చేస్తేనే మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి భావనతోటి ప్రభుత్వాలు పనిచేస్తే, పేదవాడికి పనిచేస్తే భగవంతుడికి పనిచేసినట్టుగా భావించాలని నేను హితవు చేస్తున్నాము. మరి ఈ యొక్క